ధైర్యం లేకపోతే అసలు ప్రేమించేటటువంటి హక్కే లేదు లవ్ అన్న అబ్బాయితో మాట్లాడమన్న పెద్ద క్రైమ్ అది మా ఇంట్లో ఏదైతే ముట్టుకోకూడదో అదే ముట్టుకున్నావు ఖచ్చితంగా అవుతారండి ఎందుకంటే అతనికి అంత టాలెంట్ ఉంది గుడ్ గా వెళ్ళిపోతున్నావు బ్లైండ్ గా ముందుకు వెళ్తున్నావు అన్నది నాకు గట్టిగా అనిపిస్తుంది దర్ ఇస్ నో డౌట్ అబౌట్ అతనిలో ఏం చూద్దాను అన్నది ఎవరికీ తెలియదు కదండి మీకు అబ్బా కావాలి బువ్వా కావాలి అడుగుతున్నట్లు అనిపిస్తోంది నాకు ఇతను మంటలో ఉంచుకొని నేను అతన్ని ఎలా చేసుకుంటాను ప్రశ్నే తప్ప మీ వైపు నుంచి తీసుకునే తత్వం అయితే కనిపించట్లేదు ఐఎమ్ సారీ టు సే దిస్ ఒప్పుకుంటాను అన్న నమ్మకం నాకు లేదు డోంట్ థింక్ అబౌట్ ద క్లైమాక్స్ సుమన్ టీవీ ప్రెజెంట్స్ అందమైన జీవితానికి స్వాగతం నమస్తే కళ్యాణ్ చక్రవర్తి గారు కళ్యాణ్ గారు మనం అందమైన జీవితం అనే ఒక కొత్త కాన్సెప్ట్తో ముందుకు వెళ్తున్నాము చాలామంది మెయిల్స్ చేస్తున్నారు వాళ్ళ ఫోన్ నెంబర్కి మనం కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్ని కనుక్కొని దానికి తగిన విధంగా ఒక పరిష్కార మార్గాన్ని సూచిస్తున్నాం మనం సో అందులో భాగంగా డైరెక్ట్గా నేను కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతున్నానండి మానసాన్ని ఒక అమ్మాయి అండి నల్గొండ నుంచి మనకి ఒక మెయిల్ పెట్టింది నేను చూశాను మెయిల్ మీకు బ్రీఫ్గా చెప్తాను ఒక మంచి కుటుంబంలో పుట్టి పెరిగిన పిల్ల సాంప్రదాయబద్ధంగా ఉన్న పిల్ల ఎలాగంటే పిల్లని చదివించేటప్పుడు కానీ కాలేజీకి పంపించినప్పుడు కానీ మొత్తం ఆడపిల్లలే ఉండే విధంగా కో ఎడ్యుకేషన్ లేకుండా కొంచెం కట్టుదిట్టంగా పెంచారని అనుకోవచ్చేము తన మెయిల్ని బట్టి నాకు అట్లా అర్థమైంది ఒక డిగ్రీ చదువుకునేటప్పటికి ఏదో తన అన్న పిల్లలను తమ్ముడు పిల్లలను పార్క్కి ఆడుకుంటానికని తీసుకువెళ్ళినప్పుడు పార్కులో ఒక వ్యక్తితో పరిచయం ఏర్పడింది అతను ఒక ఫిల్మ్ డైరెక్టర్ తన ఏదో కాన్సెప్ట్స్ రెడీ చేసుకుంటూ ఉన్నాడు ఇద్దరికి అలా మనసు మనసు కలవటం అలా ముందుకు సాగారు కొంత దూరం ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఈ అమ్మాయికి ఇంట్లో మ్యాచ్ చూస్తున్నారు చూసారు ఆల్రెడీ అది ఫైనల్ స్టేజ్లో ఉంది అన్నట్లుగా చెప్తా ఉంది అంటే ఓకే చేసేసేలాగా ఉన్నారు అని ఇతను చూస్తే ఇంకా సెటిల్ కాలేదు సో దీన్ని నేను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి ముందు అసలు పేరెంట్స్ దగ్గర ఈ విషయాన్ని నేను ఎలా చెప్పాలి అది ఆ అమ్మాయి సమస్య నేనేం చేయాలి నెంబర్ పెట్టిందండి కాల్ చేయమనింది మరి మీరు ఓకే అంటే నేను ఒక్కసారి కాల్ చేస్తాను పవన్ కళ్యాణ్ గారు రైట్ ఇరవై మూడు ఇరవై నాలుగు అనేసరికి డిగ్రీ అయిపోయిండొచ్చేమో మేబీ నాకు అట్లా అనిపించిందండి హలో హలో మానస అండి అవునండి నేను అందమైన జీవితం నుంచి మాట్లాడుతున్నానండి సుమన్ టీవీ నుండి నమస్తే అండి నమస్తే మానస మానస డాక్టర్ గారికి ఇస్తున్నాను ఒక్కసారి క్లియర్గా చెప్పండి ఓకే అండి రైట్ నమస్తే అండి డాక్టర్ నమస్తే అమ్మా మానస నమస్తే నువ్వు కంఫర్టబుల్గా ఉంటే ఫ్రీగా నీ బాధ అన్నది ఏంటో చెప్పమ్మా దానికి మనం ఏమన్నా తగిన పరిష్కారం చెప్పే ప్రయత్నం చేద్దాం చెప్పండమ్మా నేను ఒక అబ్బాయిని ప్రేమించానండి ఆ అబ్బాయి ఫిల్మ్ డైరెక్టర్ అవ్వాలని తన అంబిషన్ నేను ఆ అబ్బాయిని ఒక గత త్రీ ఇయర్స్ గా ప్రేమిస్తూనే ఉన్నాను త్రీ ఇయర్స్ గా మేము డీప్ లవ్ లో ఉన్నాము నీ ఏజ్ ఎంత అమ్మా ఇప్పుడు మనసు లవ్ స్టార్ట్ రా అండి కదమ్మా ఇప్పుడు నీ వయసు ఎంత ఇప్పుడు నా ట్వంటీ ఫోర్ అండి నేను వల్ల మా ఇంట్లో వాళ్ళు ఎన్ని సంబంధాలు తెచ్చినా క్యాన్సిల్ చేసుకుంటూ వచ్చాను మా ఇంట్లో ఎలా అంటే అమ్మాయి అంటే ఎన్ని రిస్ట్రిక్షన్స్ అంటే అబ్బాయిని అసలు చూడకూడదు చిన్నప్పటి నుంచి నాది గర్ల్స్ కాలేజ్ గర్ల్స్ స్కూల్ బయటికి కూడా వెళ్ళనిచ్చేవారు కాదండి కానీ అనుకోకుండా ఇతనితో పరిచయం అయ్యి ఇతనితో లవ్ ఇట్స్ హ్యాపెన్ అండి కానీ ఇప్పుడు ఇతన్ని నేను మర్చిపోలేను కానీ ఇప్పుడు ఇంట్లో ఏంటి అని అంటే ఒక మంచి సంబంధం వచ్చింది ఎన్ఆర్ఐ సంబంధం కానీ ఈ సంబంధం ఈ మ్యాచ్ రిజెక్ట్ చేయడానికి నా దగ్గర ఆప్షన్ లేకుండా పోయిందండి ఎందుకంటే ఈ త్రీ ఇయర్స్ నుంచి నేను ప్రతి ఒక్క మ్యాచ్ ని రిజెక్ట్ చేస్తూ వచ్చాను బట్ ఈ మ్యాచ్ అనేది రిజెక్ట్ చేయలేకపోతున్నాను అంటే పోతున్నాను అంటే వాళ్ళు ఫిక్స్ అయిపోయారు ఇంకా ఈ అబ్బాయిని మర్చిపోలేను డిస్కస్ మీరు ఈ విషయాన్ని ఆ చేశానండి అతన్ని వచ్చి మాట్లాడమని కూడా చెప్పాను బట్ అతను ఏమంటున్నాడు అంటే నాకు ఒక అంబిషన్ ఉంది అది అయ్యాక నేను వచ్చి మాట్లాడితే బాగుంటుంది ఇప్పుడు నేను ఏం చేయకుండా వచ్చి మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అంటే ఎవరు ఒప్పుకోరు కదా ఎలా మాట్లాడమంటావని చెప్పి అని అడుగుతున్నారు త్రీ ఇయర్స్ పాటు మీ మీ జరిగినటువంటి జర్నీలో ఏదో ఒక ప్రత్యేకంగా మన సాంప్రదాయంలో ఉండేటటువంటి ఒక ఆడపిల్లకి ఒక టైం లైన్ టైం లైన్ అన్నది డిసైడ్ చేసుకోవాలి కదమ్మా అంటే ఇప్పుడు అతను డైరెక్టర్ పూర్తిగా అవ్వటానికో లేదంటే ఫుల్ ఫ్లెజెడ్గా అతను శాటిస్ఫై అయ్యేటటువంటి డైరెక్టర్ అవటానికో ఇంకొక పదిహేను సంవత్సరాలు పట్టచ్చు అనుకుందాం అంటే పదిహేను సంవత్సరాల వరకు అతను నేను పెళ్లి చేసుకోవడా పదిహేను సంవత్సరాల వరకు నీకు వచ్చేటటువంటి సంబంధాలు అన్నింటినీ కూడా ఇలా కొట్టి పారేస్తూ దొంగచాటున ఈ విధంగా నడుచుకోవటం ఒకటేనా దారి ఇది ఎప్పుడన్నా మీరు డిస్కస్ చేశారా టైం లైన్ ఏంటి ఒక సిక్స్ ఇయర్సా ఫైవ్ ఇయర్సా ఏదో ఒక టైం లైన్ మాట్లాడుకుని ఉంటారు కదా ఈ త్రీ ఇయర్స్ ప్రేమాయణాలు ఇప్పుడు సక్సెస్ అనేది టైం బట్టి ఈ టైంలో వస్తుంది అని మనం ఎలా చెప్పగలం చెప్పలేదు కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే పడినటువంటి అంశం బహుశా అతను ఇప్పుడు పెళ్లి చేసుకున్నా ఇంకో పదిహేను సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకున్నా కూడా పెద్ద సమస్య కాదేమో కానీ నీ జీవితంలో ఆ ఈక్వేషన్ లేనప్పుడు మీరు ఎప్పుడైనా కూడా అతనికి ఒక బౌండరీ గీసారా ఎంతకాలం నేను వెయిట్ చేయాలి ఈ కాలం లోపల నీకు సక్సెస్ వస్తుంది రానటువంటి పక్షంలో నేను నా తల్లిదండ్రులకు ఏమని చెప్పాలి అనేటటువంటి లైన్ గీసారా మీరు అతను కూడా నేను కూడా అతన్ని మంచి ఫిలిం డైరెక్టర్ గా చూడాలని నా కోరిక కూడా కదండి అది బలంగా ఏర్పడింది సో నేను ఈ టైం వరకు అని చెప్పి నేను ఒక బౌండరీ గీయలేను కదండి కాదు అతని అంబిషన్ తెలుసు అతని గోల్ తెలుసు అతని వ్యక్తిత్వం తెలుసు ఇవన్నీ తెలిసాక కూడా నేను అతనికి ఇలా బౌండరీ లైన్ గీస్తూ ఒక్క నిమిషం మానస ఒకటి వినండి మీరు బౌండరీ గీయలేరు మీరు ఒక మంచి డైరెక్టర్ని ఊహించుకుంటున్నారు కానీ వయసు ఆగుతుందా తల్లిదండ్రులు ఊరుకుంటారా తల్లిదండ్రులు ఊరుకొని ఉంచుకోగలుగుతారా ఆడపిల్లని ఇంట్లో వాళ్ళకంటూ ఒక టైం ఉంటుంది కదా మరి వాళ్ళ వైపు నుంచి ఇప్పుడు ఇంత సాంప్రదాయమైన కుటుంబం నుంచి వచ్చారు మిమ్మల్ని చదివించిందే గర్ల్స్ స్కూల్ అండ్ గర్ల్స్ కాలేజ్ అని చెప్తున్నారు కదా ఒక వ్యక్తిని మీరు ప్రేమించేశారు అతనికి ఒక బౌండరీ లేదంటున్నారు ఎప్పుడు సక్సెస్ అవుతుందో తెలియదని మీరే చెప్తున్నారు మరి అసలు ఏ విధంగా మీరు అర్థం చేసుకుంటున్నారు ఎప్పుడు అవుతుంది అని చెప్పలేను కానీ ఖచ్చితంగా అవుతారండి ఎందుకంటే అతనికి అంత టాలెంట్ ఉంది ఇక్కడ చాలా వరకు నువ్వు గానే ఆలోచిస్తున్నావు తల్లిదండ్రులు పెంచినటువంటి విధానాన్ని మీ సాంప్రదాయాన్ని మీ పద్ధతుల్ని ఇప్పుడు నువ్వేంటంటే సింపుల్ గా ఏం ఆలోచిస్తున్నావు అంటే కనుక ఒక సంబంధం వచ్చింది ఆ సంబంధం వదులుకోలేనటువంటి పరిస్థితి అదేవిధంగా నేను ప్రేమించినటువంటి వ్యక్తిని కూడా వదులుకోలేనటువంటి ఒక్క అంశాన్ని యూని ఆలోచిస్తున్నావు కానీ ఈ బ్రేకింగ్ న్యూస్ మీ తల్లిదండ్రుల ముందు ఎలా బ్రేక్ చేస్తావు అనేటటువంటి అంశాన్ని ఆలోచించట్లేదు ఈ న్యూస్ మీ తల్లిదండ్రులకు బ్రేక్ చేసిన తర్వాత వాళ్ళు మానసికంగా ఏమవుతారు అనేటటువంటి అంశాన్ని ఆలోచించలేదు ఇవన్నీ ఆలోచించకుండా నువ్వు ఇంకా అతని అంబిషన్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అమ్మా ఐఎమ్ సారీ లేదండి అలా లేదు నాకు ఆ సంబంధం ఇష్టం లేదు నాకు ఇతను మనసులో ఉంచుకొని నేను అతన్ని ఎలా చేసుకుంటాను కరెక్టే మానస మరి అలాంటప్పుడు అతని వైపు నుంచి రెడీగా ఉందా ఇప్పుడు మీ ఇద్దరి విషయంలో మీరు ఒక్కరే రెడీగా ఉన్నారు అటు పేరెంట్స్ లేరు ఇటు ఆ అబ్బాయి కూడా రెడీగా లేరు కదా ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయగలుగుతారు అబ్బాయి రెడీగా ఉన్నారు అంటే అబ్బాయికి ఒక కొంచెం ఈ సెటిల్ అయ్యి ఉంటేనే కదా తను రెడీ అయ్యేది నేను సెటిల్ అవ్వకుండా ఎలా చేసుకోవాలి ఏమని అడగాలి మీ ఇంట్లో అని ఒక క్వశ్చన్ మార్క్ అండి నాకేమనిపిస్తుందో చెప్పండి ఒక్కసారి మీకు అబ్బా కావాలి బోవా కావాలి అని అడుగుతున్నట్లు అనిపిస్తోంది అయితే మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చెప్పండి ఏంటంటే ఇప్పుడు మా ఇంట్లో మాట్లాడాలి ఆ ధైర్యం నాకు రావాలి అడగాలి ఇంట్లో ఎందుకంటే ఇన్ని డేస్ రిజెక్ట్ చేస్తూ వచ్చాను పరిస్థితి అలాంటి అబ్బాయిని ప్రేమించిన ఒక అబ్బాయితో జీవితాంతం ఉంటాను అని అంటే వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్నది కూడా నాకు అర్థం అవ్వట్లేదు మంచి మాట మంచి మాట ఒక మంచి ఆలోచనతో మాకు ఫోన్ చేయటం అనేది జరగటం హర్షిస్తున్నాము ఆనందిస్తున్నావు ఎందుకంటే ఈరోజు నువ్వు గుడ్గా వెళ్ళిపోతున్నావు బ్లైండ్గా ముందుకెళ్తున్నావు అన్నది నాకు గట్టిగా అనిపిస్తున్నాము దెర్ ఇస్ నో డౌట్ అబౌట్ ఇట్ బహుశా నువ్వు ఈ సబ్జెక్ట్ గురించి నా డిస్కస్ చేసేవా ఇలా ఉంది నా పరిస్థితి అనేటటువంటిది ఎవరన్నా పెద్దలతో మాట్లాడేవా అంటే ఈ పెళ్ళి ఒప్పుకుంటారా ఒప్పుకోరా అనేటటువంటి అంశం గురించి కాదు నువ్వు వెళ్ళేటటువంటి దారి ఏదైతే ఉందో ఒక క్రమ ఒక బాధ్యతాయుతంగా ఒక నమ్మకంతో పెంచినటువంటి తల్లిదండ్రులకి ఈ విధమైనటువంటి లోకాన్ని ప్రపంచాన్ని నువ్వు తొందరలోనే చూపెట్టబోతున్నావు దాని తద్వారా వాళ్ళు ఎలా రియాక్ట్ అవ్వబోతున్నారు ఎప్పటికైనా ఇంకొక నాలుగైదు సంవత్సరాల తర్వాత అయినా కూడా మీ తల్లిదండ్రులను నువ్వు ఒప్పించేటటువంటి పరిస్థితి ఉందా లేదా అన్నది ఎవరో ఒక పెద్దలతో మాట్లాడాలి కదా మనం ఎవరో ఒకరితో మాట్లాడాలి నీ ప్రేమ నిజమే నీ ప్రేమ వాస్తవమే నీ నీది నమ్మకమైనటువంటి ప్రేమే నిస్వార్థమైనటువంటి ప్రేమే ఎదుగుర ఎదుగు ఎదురుగా ఉండేటటువంటి ప్రేమికుడి యొక్క ఎదుగుదల కోరుకు కోరుకుంటూ ముందుకెళ్ళేటటువంటి ప్రేమే కాదనట్లేదు కానీ ఇక్కడ ఏంటంటే ఒక చేతులతో చప్పట్లు కొట్టలేమమ్మా నీ తల్లిదండ్రుల యొక్క పాత్ర నీ జీవితంలో చాలా ఇంపార్టెంట్ వాళ్ళ యొక్క ఆలోచన ఆ కుటుంబ సాంప్రదాయం పద్ధతులు విలువలను కూడా బ్యాలెన్స్ చేస్తున్నప్పుడే అది అసలైనటువంటి ప్రేమగా నేను భావిస్తాను అటువైపు నా అబ్బాయి పేరెంట్స్ అసలు ఏమంటున్నారు అతనికి వాళ్ళకి తెలుసా డైరెక్టర్ గారి పేరెంట్స్ ఏమంటున్నారు అమ్మా కాబోయే డైరెక్టర్ గారి పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఇతనికి ఎప్పుడు సపోర్ట్ చేయరండి ఎందుకంటే ఈ ఫీల్డ్ కి వెళ్తున్నాను అంటే ఎవరు మాత్రం సపోర్ట్ చేస్తున్నారు ఏమంటే ఎప్పుడు సక్సెస్ అవుతారు ఎప్పుడు సక్సెస్ అవుతారు ఎప్పుడు ఏ టైంలో ఏమవుతుంది అన్నది ఏది తెలియదు కదండి ఈ ఫీల్డ్ లో కాబట్టి ఎందుకు ఇది చేసుకోవచ్చు కదా అని చెప్పి ఎవరు సపోర్ట్ చేయట్లేదు ఇప్పుడు నేను అతనికి సపోర్ట్ చేసేది అనేది అనేది ఎవరైనా ఉంటే అది నేను ఒక్కదాన్నే ఓకే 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 నీ సపోర్ట్ అతనికి కావాలి అనేది అర్థం అవుతుందమ్మా అతను నిస్వార్థంగా ప్రేమిస్తున్నాడనే నమ్మకం ఉంది కదా పాయింట్ పాయింట్ మోస్ట్ ఇంపార్టెంట్ అవునండి ఇదేమి అంటే సారీ టు నువ్వు తప్పుగా అనుకోవద్దు మనస ఇదేమి ఊహాజనకమైనటువంటి ప్రేమ ఏమి కాదు కదమ్మా అసలు కాదండి అసలు కాదు ఎందుకంటే మేము ఎప్పుడు కలిసి పాటలకి సినిమాలకి తిరిగింది లేదు ఒక వెరీ గుడ్ ఇంకా మాట్లాడుకోలేము ఒక ఫైవ్ అంతే వాట్ వుడ్ హ్యాపన్ టు సిచ్యువేషన్ గురించి ఒక్కసారి ఆలోచించుకుందాం చాలా సంబంధాలు నో నో అని చెప్పాం ఈ రోజు కాకపోతే రేపైనా కూడా మీ తల్లిదండ్రులు ఖచ్చితంగా ఒక నిజమన్నా తెలుస్తుంది నీ మనసులో ఎవరో అన్నది ఇది పసిగట్టం పక్కన ఎవరినోనో పెట్టుకుని అతన్ని దాగుడు మూతలు ఆడటం అన్నది కష్టం ఈ రోజు కాకపోతే రేపన్నా తెలుస్తుంది సో బహుశా ఏంటంటే ఈ రోజు నువ్వు ఓపెన్ గా వెళ్ళి మీ తల్లిదండ్రులకు ఓపెన్ గా ఇక్కడ ఏం జరుగుతుంది అనేటటువంటిది మనసు విప్పి మాట్లాడటము ఆ తర్వాత జరిగేటటువంటి పరిణామాలు ఒకసారి బ్యాలెన్స్ ఇది లేదండి ఇంట్లో నేను ఆడపిల్ల అంటే అప్పటి కాలంలో పెంచినట్టుగానే పెంచారు నన్ను ఎక్కడికి పంపించరు నాకు ఇది ఇష్టము అని కూడా చెప్పలేను నేను వాళ్ళకి నచ్చింది నేను ఓకే చెప్తాను కానీ ఈ విషయంలో మాత్రం నేను చెప్పలేకపోతున్నాను ఎందుకంటే కంప్లీట్ డీప్ లవ్ లో ఉన్నాను ఇతనితో మీకు అనిపించవచ్చు ఎందుకు ఇంత మంచి ఇంత మంచి మ్యాచ్ వదులుకొని ఎందుకు లవ్ చేస్తుంది అవసరమా అని ఎవరికైనా అనిపించచ్చు కరెక్ట్ అమ్మా నేను అతనిలో ఏం చూసాను అన్నది ఎవరికి తెలియదు కదండి ఒక ఫాదర్ కేరింగ్ అనేది అతని దగ్గర ఉంది అన్ని విధాలుగా నన్ను ఎంత బాగా చూసుకుంటాడో అన్నది నాకు తెలుసు అదే వదులుకోలేను కదా నువ్వు వదులుకోవద్దమ్మా నువ్వు వదులుకోమని మేము చెప్పేటటువంటి అవకాశం లేదు ఆ విధంగా మాట్లాడేటటువంటి హక్కు కూడా మాకు లేదు నువ్వు ప్రేమించి నీకు నచ్చి నీ జీవిత భాగస్వామ్యం కింద అతను కరెక్ట్ అనుకునేటటువంటి నీ అభిప్రాయాన్ని తప్పు అని మేము ఎలా చెప్తామమ్మా చెప్పట్లేదు కానీ మేము అంటే కనుక యూ హ్యావ్ టు బ్రేక్ ద ఐస్ నువ్వు ఇది బదులు కొట్టాలి మంచి మనిషి నా జీవిత భాగస్వామ్యం అనుకునేటటువంటి నువ్వు ఈరోజు మీ తల్లిదండ్రులు స్ట్రిక్ట్ పేరెంట్స్ అని నేను అన్ను రిస్ట్రిక్టు పేరెంట్స్ అంటాను ఇది చాలా డిఫరెన్స్ ఉంటుంది రెండింటికి స్ట్రిక్ట్ పేరెంట్స్ అంటే కనుక కేవలం ఈ అబ్బాయిలు ఇలాంటి అంశాల్లో రిస్ట్రిక్ట్ చేసినటువంటి కుటుంబ సభ్యులు మాకు అనిపిస్తుంది కానీ మొత్తం నీ జీవితాన్ని నీ ఎదుగుదలని ఎదగకుండా చేసేటటువంటి స్ట్రిక్ట్ పేరెంటింగ్ కాదు సో నువ్వేం చేయాలి అంటే కనుక ఈరోజు నువ్వు మాట్లాడకపోతే అడగందే అమ్మ కూడా అన్నం పెట్టదు అవునండి కానీ ఇప్పుడు ఎలా మాట్లాడాలి ఏంటి అన్నది కూడా తెలియదు ఎందుకంటే చెప్పితే ఒప్పుకుంటారు అన్న నమ్మకం నాకు లేదు ఎలా చెప్పాలి అన్న ఆలోచన కూడా నాకు రావట్లేదు ఎందుకు అని అంటే ఇప్పుడు కంప్లీట్ గా నాకు ఆ మ్యాచ్ ఫిక్స్ చేసేశారు ఆల్మోస్ట్ పెళ్లి పనులు స్టార్ట్ అయిపోతున్నాయి ఇప్పుడు కూడా అక్కడికే వెళ్ళారు అబ్బాయి నువ్వు నువ్వు ఏంటంటే ఒక్క ఇమ్మెచ్యూరిటీతో మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు నువ్వు ఎంత మెచ్యూరిటీ ఉన్నావు ఎంత ఇమ్మెచ్యూర్ ఉన్నావ్ ఉన్నావు అన్నది నాకు అర్థం కావట్లేదు ఈ రోజు అన్ని కూడా నువ్వు ప్రేమించినటువంటి ఒక్క అంశం తప్ప మిగతా అవన్నీ నువ్వు ఊహించుకుంటున్నావు నేను చెప్పిన తర్వాత వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరో తర్వాత ఇదవుతుందేమో తర్వాత అది అదవుతుందేమో అనేటటువంటి మాటే అంటున్నావు కానీ మనసుకేదో ఊహించుకుంటున్నారు మీరు నెంబర్ టూ అనుకుంటున్నారు అదే కరెక్ట్ అనుకుంటున్నారు మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నేను ఇలా చెప్పటం వల్ల మా అమ్మ నాన్న ఒప్పుకుంటారా లేదా అనే అంశాన్ని మీరు ఆలోచిస్తున్నారు కానీ రేపొద్దున ఎవరి ద్వారానో నేను ఇన్ని పెళ్లిని చెడగొట్టడానికి ఈ ఈ విధమైనటువంటి ప్రేమ కారణం అన్న విషయం తెలిసిన తర్వాత వాళ్ళు ఏమవుతారన్నది అన్నది మీరు ఇంకా ఆలోచించట్లేదు కానీ ఈరోజు ఎందుకు నా ఫ్రెండ్స్ ఎవరైనా లవ్ ఫ్రెండ్షిప్ కట్ ఇది చేసుకోని అయి ఉండొచ్చు బట్ దెర్ ఇస్ నో పాత్వే వే దెర్ ఇస్ నో మీడియేటర్ ఇక్కడ బ్రోకరిజము మీడియేషన్ చేయడానికి అవకాశం లేదు నీ తల్లిదండ్రులను నిజంగా నువ్వు ప్రేమించినట్టుగా అయితే కనుక నిన్ను ఇంత జాగ్రత్తగా పెంచినటువంటి తల్లిదండ్రులు నీ మీద ఎంత ప్రేమ ఎంత ఆశ ఎంత నమ్మకం పెట్టుకున్నటువంటి వాళ్ళు అయి ఉంటారు అన్నది కూడా నువ్వు గుర్తు పెట్టుకోవాలి కాబట్టి ఈరోజు అమ్మ నాకు ఇది నచ్చుతుంది ఈ విధంగా జరిగితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను అనేటటువంటి అంశాన్ని నిర్భయంగా చెప్పటం తప్ప ఇంకో దారి లేదు అని నేను అనుకుంటున్నానమ్మా యూ హ్యావ్ టు బ్రేక్ ద ఐస్ కాదు మనస ఇవ్వాలి కాకపోతే రేపు రేపు కాకపోతే ఎల్లుండి ఎల్లుండి కాకపోతే అవతల ఎల్లుండి ఎ మీరు ఇంట్లో చెప్పి తీరాల్సిందే కదా అవును తప్పకుండా చెప్పి తీరాలి ముందుకు వెయ్యాల్సిందే మానస ముందే మీరు ఊహించుకోకండి మా రిలేటివ్స్ లో కూడా వాళ్ళ పిల్లలు అంటే మా బాబాయ్ పిల్లలు మా పెద్ద పిల్లలు వాళ్ళు వాళ్ళు లవ్ చేసాము ఇలా అని ముందుకొచ్చి చెప్పినా కూడా వాళ్ళకి పెళ్లి చేయలేదు వీళ్ళు తెచ్చిన సంబంధమే సైకాలజీలో కాన్సెప్ట్ ఉంటుంది డోంట్ థింక్ అబౌట్ ద క్లైమాక్స్ అంటే ఏంటంటే నేను పరీక్ష పాస్ అవుతానా ఫెయిల్ అవుతానా అనే ఆలోచనతో వెళ్ళేటటువంటి వాళ్ళు పరీక్షలు సరిగ్గా రాయరు నేను కష్టపడ్డాను నేను నమ్మకంగా ఒకటి చేయాలి అని అనుకుంటున్నాను అనేటటువంటి అడుగు అడుగు ఆలోచనతో ఆ అడుగు ముందుకు వెయ్యాలి అనేటటువంటి ఉద్దేశం ఈజ్ ఓపెన్ సైకాలజీ అంటాం నువ్వు క్లోజ్డ్ సైకాలజీలో వెళ్తున్నావు అంటే వీళ్ళు నో చెప్తారు కాబట్టి ఇది దాచిపెట్టి ఇలా టైం పాస్ చేద్దామని అనుకుంటున్నాం ఈ టైం పాస్ అనేటటువంటిది మంచిది కాదమ్మా ఎందుకంటే ఎలా అంటారండి ఇది కాదమ్మా ఇప్పుడు సి మరి అంతే కదా ఇప్పుడు ఎన్ని సంబంధాలు ఇప్పటి వరకు మీరు నో చెప్పు చెప్పండి చాలానే చెప్పానండి చాలానే చెప్పాను ఎందుకంటే మా దగ్గర ఒక ట్వంటీ ట్వంటీ ఏజ్ వచ్చింది అంటే వాళ్ళకి పెళ్లి సంబంధాలు చూసి త్వరగా పెళ్లి చేసేయాలని అనుకుంటారు మరి ఫ్యూచర్ లో కూడా ఇంకా నో చెప్తూనే ఉంటారా మానసా మీరు ధైర్యం చేయకపోతే ఇప్పుడు నో చెప్పే సిచ్యువేషన్ కూడా లేదండి నాకు అంటే ఇప్పుడు దానికి ఎస్ అని చెప్పేటట్టుగా నాకు ఎటు లేదు ఇక్కడ చెప్పలేను ఇక్కడ చెప్పలేను అలాగే ఉంది ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు ఆల్మోస్ట్ ఫిక్స్ చేసేసారు పెళ్లిని ఇప్పుడు నా నా డెసిషన్ కోసం కూడా వాళ్ళు వెయిట్ చేయట్లేదు నేను ఇతనితో కలిసి పతకాలంటే ఏం చేయాలి అన్నదానికి మీరు ఒక సొల్యూషన్ ఇస్తారు అన్న నమ్మకంతో నేను చేశాను కానీ సొల్యూషన్ ఎప్పుడు కూడా చేదుగానే ఉంటదమ్మా ఇక్కడ కఠినంగానే అనిపించినా కూడా తప్పదు ఆ దిక్కును పోవటం అనేది తప్పదు నీకు ఎందుకంటే కనుక దేర్ ఇస్ నో మ్యాజికల్ సొల్యూషన్ ఏదో మంత్ర ఒక మంత్రం వేసినట్టుగా మీ తల్లిదండ్రులకు ఒక మెసేజ్ పాస్ అవటము ఆ మెసేజ్ పాస్ అయినటువంటి రెండో రోజుకి వాళ్ళు వచ్చి అద్భుతంగా ఈ పెళ్లిని ఓకే చేసేయటము మీ ఇద్దరి మీద అక్షింతలు వేయటం అనేటటువంటి ఎందుకంటే ఇక్కడ రెండు చిక్కుముళ్ళు ఉన్నాయి ఒకప్పుడు మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మీరు ఒప్పించేటటువంటి ప్రయత్నం చేసిన కాబోయేటటువంటి డైరెక్టర్ అయినటువంటి అతను నేను డైరెక్టర్ అవుతాను అయిన తర్వాత పెళ్లి చేసుకుంటాను అది ఐదు సంవత్సరాలు అవ్వచ్చు పది సంవత్సరాలు అనే క్లాజ్ పెడితే కనుక మీ తల్లిదండ్రులు మళ్ళీ వెనుదిరగచ్చు సో ఇక్కడ చాలా చిక్కుముళ్ళు ఉన్నాయి ఇట్ ఇస్ నాట్ ఎ స్ట్రైట్ ఫార్వర్డ్ సొల్యూషన్ ఇక్కడ మొత్తం సినారియోలో కనిపించేటటువంటి ఒకే ఒకటి ఏంటంటే నువ్వు ఆ అబ్బాయిని స్వచ్ఛంగా ప్రేమిస్తున్నావు ఆ అబ్బాయి నిన్ను స్వచ్ఛంగా ప్రేమిస్తున్నాడు అనేటటువంటిది ఒక్కటే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది సో ఏంటంటే ఇక్కడ చాలా మెట్లు ఎక్కాలి మీరు చాలా ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది దాంట్లో మొదటి మెట్టు ఏంటంటే కనుక ఈ దాగుడు మూతలు అనేటటువంటిది దీనికి ఆపేసి ధైర్య సాహసాలు పెంపొందించుకుని తల్లిదండ్రులు ఎదురుగుంటా కూర్చుని నీ మనసులో ఉన్న అభిప్రాయం చెప్పు ఆ తర్వాత మీ తల్లిదండ్రులు ఒప్పుకోవాలి ఒప్పుకుని ముందుకు రావాలి తర్వాత ముందుకు వచ్చిన తర్వాత ఈ అబ్బాయి నేను డైరెక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం లేకపోయినా కూడా నీ జీవితాన్ని ఈ ప్రేమని కాపాడేటటువంటి ప్రయత్నంలో నేను పెళ్ళికి రెడీ అనేటటువంటిది ఒప్పుకోవాలి సో మూడు స్టేజెస్ దాటాలి అంటే కనుక ఫస్ట్ మెట్టు నువ్వు ఎక్కటం తప్పదు వాళ్ళు ఇప్పటివరకు నేను పెంచినటువంటి విధానంలో కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అనేది లేదు ఏంటంటే ఏ విషయంలో అంటే కనుక ప్రేమించి పెళ్ళి చేసుకోవటం అమ్మాయి అబ్బాయి కలిసి తిరగటం అనేటటువంటి కాన్సెప్ట్ మీ కుటుంబానికి సంబంధించినటువంటి రక్తం లేదు అన్నది మాకు అర్థమైంది లేదు అసలు అబ్బాయిని చూడడం అంటూ కూడా లేదు అది భయం ఎప్పుడు ఉండేది ఎప్పుడు మాట్లాడకపోయేదాన్ని ఎవరితో మాట్లాడకపోయేదాన్ని నేను ఈవెన్ గర్ల్స్ లో గర్ల్స్ లో కూడా నాకు ఫ్రెండ్స్ చాలా తక్కువ వేలల్లో లెక్క పెట్టుకోవచ్చు నా ఫ్రెండ్స్ ఇంత మంది అని చెప్పి ఎందుకంటే ప్రతి ఒక్కరికి బాయ్ ఫ్రెండ్స్ ఉంటున్నారు ఇప్పుడు వాళ్ళందరినీ కట్ చేయమని చెప్పి ఫోర్సిబుల్లీ కట్ చేయించారు ఫ్రీ మెంబర్స్ ఉంటారు నాకు ఫ్రెండ్స్ అంతే వాళ్ళకు కూడా నేను షేర్ చేసుకో ఎక్కడ మా పేరెంట్స్ తో చెప్పేస్తారన్న భయం ఒకటి వద్దనుకుంటూనే ఆ భయం ఉంది నాకు కానీ అబ్బాయిని చూడగానే ఇది కాకుండా ఏదైతే ముట్టుకోకూడదు అదే ముట్టుకున్నావు ఈ రోజు అందులోనే నీకు ఒక సొల్యూషన్ కావాలి అని అనుకుంటున్నావు కాబట్టి చూస్తున్నారు మీరు జవాబు వైపు ఆలోచించట్లేదు మనసా ఒక్కసారి జవాబు వైపు ఆలోచించండి ఇక్కడ ఏంటంటే ముందుగా ప్రేమించింది నేనే అండి అబ్బాయిని ఓకే ముందుగా ప్రపోజ్ చేసింది నేనే ఇష్టపడింది నేనే ఆ తర్వాతే అతను నన్ను ఇష్టపడ్డాడు అప్పుడు మీ తల్లిదండ్రులు ఈ విధంగా రిస్ట్రిక్ట్ చేస్తారని ట్వంటీ ఇయర్స్ ఉన్నప్పుడు ఆలోచించలేదమ్మా ఉందండి ఎందుకు ఉండదు కానీ అతని చూడగానే అది లవ్ అయిపోయింది ఇది ఈ టైంలో ఇందుకు అవుతుంది అని చెప్పి నేను చెప్పలేను కదా అతని మీద ఇష్టం ఏర్పడింది ఆ టైంలో అమ్మాయిలు దిగుతారు తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అనుకుంటారు తర్వాత సంగతి వచ్చేటప్పటికి చెప్పడానికి ధైర్యము లేదు అందుకని ముందు అడుగు వేయటానికి అటువైపు అవకాశము లేదు ఒక సొల్యూషన్ కావాలి అంటే మీరు సొల్యూషన్ తీసుకునే విధంగా ఉండాలి మీరు ప్రతిదీ ప్రశ్నే ప్రశ్నే తప్ప మీ వైపు నుంచి తీసుకునే తత్వం అయితే కనిపించట్లేదు ఐమ్ సారీ టు సే దిస్ అలా అయితే అనకండి అలా అయితే అనకండి నో నో యూ హావ్ టు మేక్ అన్ అటెంప్ట్ అమ్మా స్టెప్ ఇంటు ద డోర్ అంటాం లైఫ్ లో నీకు అతి పెద్ద పరీక్ష ఇదే అనుకో Ammai Abai ఆ ప్రేమ ఆ జీవితాన్ని తప్ప నేను ఇంకో జీవితాన్ని ఇంకో మగవాడితో నేను ఊహించుకోలేను అని చెప్పటం ద్వారా మీ తల్లిదండ్రులను ఎంతవరకు ఒప్పించగలరో ఒకసారి ట్రై చేయండి మానస నా మాట వినండి నువ్వు నీ ధైర్యాన్ని పెంచుకోవాలి ముందుకెళ్ళాలి వాళ్ళకు ఒక విషయాన్ని చెప్పాలి లేదు అంటే కనుక అసలు ప్రేమే కదా ధైర్యం లేకపోతే అసలు ప్రేమించేటటువంటి హక్కే లేదు అప్పుడు ఏదో చూసానండి కళ్ళు కళ్ళు కలిసినాయండి ప్రేమ మొదలైందండి తర్వాత తల్లిదండ్రులకి చెప్పుకునేది తరా సంగతి తర్వాత చూసుకుందాం అని చెప్పి మూడు సంవత్సరాలు మనం టైం పాస్ చేసినట్టేనమ్మా ఇదంతా కూడా సో నా ఉద్దేశం ఏంటంటే నువ్వు నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు తప్పుగా అర్థం చేసుకున్నావు అంటే తల్లిదండ్రులకి దాచిపెట్టి టైం పాస్ చేయటం అనేటటువంటి అంశం అంటున్నాను మీరేదో ఎంటర్టైన్ అయ్యారు భార్య లాగా వ్యవహరించారు పెళ్లికి ముందే అని నేను అన్నట్లే ఒప్పుకొని ఈ ప్రేమించాను అని చెప్పి ధైర్యం ఎలా చేయాలండి అది పేరెంట్స్ పేరెంట్స్ మీరు మీరు మా మా ఉన్నారు ఉన్నారు అనుకోండి అనుకోండి ఒక మంచి సంబంధం వచ్చింది ఇప్పుడు మీరు ఇది చేసుకోమంటారు అది చేసుకోమంటారు ఒకసారి చెప్పండి మీరు మీ ఇంట్లో జరిగేటటువంటి అంశాలు మా ఇంట్లో జరిగేటటువంటి అంశాలు ఇండివిజువలిస్టిక్గా గా ఎక్స్క్లూజివ్ ఈ రోజు నేను సింపుల్ గా నేను అనొచ్చు నేను నేను ఒకప్పుడు అదే పరిస్థితి వస్తే కనుక నేనేం చేస్తాను అని నువ్వు అడుగుతున్నావు ఒకప్పుడు బ్రాడ్ మైండెడ్ గా ఉండేటటువంటి ఫాదర్ ఉంటే కనక ఏం చేస్తారు అంటే కనక ఆ సిచ్యువేషన్ అసెస్ చేసి ముందుకు పంపిస్తారు ప్రేమించేటటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకో అమ్మా అని చెప్పి ముందు పంపిస్తారు మీ ఫాదర్ యొక్క మైండ్ సెట్ ఎంత బ్రాడ్ గా ఉందో అనేది మేము ఇక్కడ కూర్చొని అసెస్ చేయలేం కదమ్మా లేదండి అంత బ్రాడ్ గా లేదు లవ్ అన్న అబ్బాయితో మాట్లాడమనే పెద్ద క్రైమ్ అది అటువైపు అసలు లేదు ఆ నేను అతను మర్చిపోయి కూడా ఉండలేనండి ఇంకొక ప్రశ్న అమ్మా ఒకప్పుడు మీ తల్లిదండ్రులకి చెప్పిన తర్వాత తల్లిదండ్రులు ఒప్పుకోలేదే అనుకో నీ ప్రేమను అంగీకరించలేదు అనుకో వాట్ విల్ యు డూ ఇప్పుడు ఇతను చేసుకున్నా కూడా ఇతను డైరెక్టర్ అయ్యేంత వరకు నేను నేను చదువుకున్నా కాబట్టి నాకు జాబ్ చేసే కెపాసిటీ ఉంది కొద్ది రోజుల వరకు నేను చేసుకోగలుగుతాను అతను ఖచ్చితంగా అవుతాడన్న నమ్మకం కూడా ఉంది రెండే మార్గాలు ఒకటి మీ పేరెంట్స్ తో మాట్లాడటం వారు ఎస్ అంటారా నో అంటారా అని చూసుకోవటం రెండవది అతనితో మాట్లాడటం అతను అతని వైపు నుంచి వచ్చే సలహా ఏంటి అతను ఏమంటాడు అనేది అతని ప్రకారం ముందుకు వెళ్ళినప్పుడు ఇవి రెండే మార్గాలు ఉన్నాయి ఏమంటారు డాక్టర్ గారు మీరు అంతేనమ్మా అంతే మానస చెప్పమ్మా ఈ రెండు మార్గాల్లో ఏది ఒక్కసారి మా పేరెంట్స్ వచ్చాక అందరినీ కూర్చోబెట్టి మాట్లాడడానికి నా నుంచి ఒక స్టెప్ వేస్తాను జీవితాన్ని అందంగా నాకు అదే ఉందండి నాకు అందమైన జీవితం కావాలంటే ఇది స్టెప్ వేయాలి అని చెప్పి మీరు చెప్పాక నాకు అర్థమైంది నేను కొంచెం ధైర్యం తెచ్చుకొని నేను మాట్లాడడానికి ప్రయత్నిస్తానండి థ్యాంక్ యూ సో మచ్ అండి ఆల్